చేసేసి ఏరియా ఎంత ఎంత ఎక్కడ
అరే సార్ అక్కడ
నేను
నీళ్ళు మనకు ట్రాక్టర్స్ వస్తుంది. కాలువ
చెప్పు.
ఆడ మన రైల్వే స్టేషన్ అక్కడ నీళ్ళు ఉండి తక్కువ, అక్కడ వేస్తున్నారు ఫోర్టీన్ వరకు. ఇక మనకు మెయిన్గా ఈ ప్రాంతం ఇక్కడ సార్. ఇక మిగతా చిన్న చిన్నవి ఉంటాయి.
ప్రొసెషన్కి వచ్చినాయన్నీ ఇంట్లోనే వేస్తారు.
ఎస్, ఇక్కడ అంతే.
చెన్నూరు చెన్నూరులో ఎందుకు పంపిస్తున్నారు? ఆల్రెడీ ఎక్సెస్ అయింది కదా అక్కడ. కాదు, అరే కాదండి, అరే మీరు అన్ని చెత్త చేసేసి నాకు పెడతారు అంటే నేను అన్ని చెక్ చేయాలండి. మళ్ళీ మీ పని నేనే చేయాలి అంటే మీరేం చేస్తారు? అరే మీరు మొత్తం అది చేసేసి నాకు కరెక్ట్గా పంపిస్తే దాని మీద నేను ఏమైనా డిసిజన్ తీసుకుంటాను. మీరు ఎక్కడైనా అవకాశం ఎక్కడైనా ఆల్రెడీ ఉంది వాళ్ళు చె- చెన్నూరులో ఇస్తే కూడా చాకపల్లి ఫార్మర్స్కి టోకన్ ఇచ్చేసేయండి.
నేను
ఓకే, ఆ, ఆ, అట్లా అట్లా చేస్తే అట్లా చేస్తే ఏం ప్రాబ్లం లేదు.
అన్న కొట్టని కొట్టను కొట్టు. అన్న కొడితే మనకు వస్తాయి.
కలెక్టర్ గారు కూడా ఈ రూట్లోనే
మళ్ళీ ఇవ్వకండి. మళ్ళీ జైపూర్లో కోటాపల్లి, జైపూర్ వాళ్ళకి ఎందుకు ఏరియా ఇవ్వట్లేదండి? వాళ్ళు అడగట్లేదా?
శుభ్రంగా.
ఆ, ఇది ఈ లక్షెట్టిపేట దండేపల్లి జస్ట్ నామకే వాస్తే పంపించాలి. అక్కడ ఎక్కువ రిక్వైర్మెంట్ లేవు, కావాల్సింది అడుగుతున్నారు అంతే. ఆ, ఆ, జన్నారంలో అవకాశం ఉందా ఒక్కసారి చెక్ చేయండి. ఆ, సో ఎక్కడ ఎక్కడ అవకాశం. నమస్కారం. ఈరోజు తాండూరు మండలంలో ఉన్న నిమజ్జనం పాయింట్కి మనం చూడడానికి వచ్చాము. మాతో పాటు సిపి సార్, డిసిపి గారు, సబ్ కలెక్టర్ గారు, ఇతర అధికారులు ఉన్నారు. సో మేజర్గా రేపు ఎల్లుండి మన జిల్లాలో, పక్కన జిల్లాలో కూడా ఇక్కడ గోదావరి పాయింట్లో హెవీగా నిమజ్జనం జరుగుతుంది కాబట్టి మనం అన్ని రకాల ఏర్పాటు చేస్తున్నాము. మళ్ళీ వర్షం ఎక్కువ అయింది కాబట్టి మళ్ళీ దానికి ఏమైనా సాయిల్స్ అన్ని పెట్టడానికి ఉంటుందని చేస్తున్నాము. బ్యారికేడింగ్ కూడా చేసాము, లైట్స్ పెడుతున్నాము. సో దానికి అన్ని పండాల్స్ సంబంధించిన ఉన్నాయి, ఏమైనా ఎక్కడ ఎక్కడ అది జరుగు జరిగింది అన్నిటి సంబంధించిన మన రిజిస్ట్రేషన్ పోలీస్ తోటి చేయించాము. దానికి రూట్ ప్లాన్ కూడా ప్రిపేర్ చేసాము. పీస్ఫుల్గా అందరూ నిమజ్జనం చేయాల్సింది. పోలీస్ ఇచ్చిన రూట్స్ పరంగా రావాలి. పోలీస్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్కి ఖచ్చితంగా ఫాలో చేయాలి. అండ్ అందరూ సొంత టర్న్కి వెయిట్ చేయాల్సింది. అండ్ రూల్స్ ఫాలో చేసి రావాలి. లేదు అంటే ఆ టైంకి సడన్గా అన్ఈజీ అవుతుంది, కంజెషన్ అవుతుంది అండ్ జామ్ అట్లా లాగా కూడా అవుతుంది. కాబట్టి మనం మళ్ళీ ఒకసారి ఇక్కడ విజిట్ చేసాము. అధికారులు అందరూ కూడా ఉన్నారు. ఈరోజు మళ్ళీ వర్షం లేవు కాబట్టి మళ్ళీ సాయిల్ అన్నీ పెట్టుకొని దానికి మంచిగా రెడీ చేస్తాము. అండ్ will ensure that ఈ పీస్ఫుల్గా ఈ గణేష్ నిమజ్జనం సంబంధించిన ఏమైనా అది ఉన్నాయి అన్నీ మన జిల్లాలో జరుగుతుంది. అట్లా మనం ఇన్ష్యూర్ చేస్తాము. Thank you.
చేయడానికి వచ్చాము. మాతో సార్ కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, డీసీపీ గారు, మనం అందరు అడ్మినిస్ట్రేషన్ పరంగా ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉండాలి. అదేవిధంగా వచ్చిన వాళ్ళు అందరు భక్తజనులకి ఏమి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా వాళ్ళు రావాలి. ఇక్కడ అన్ని అరేంజ్మెంట్ జరుగుతూ ఉంది. లక్కీగా ఈరోజు వర్షం కూడా లేదు, సో అది కూడా అడ్వాంటేజ్ ఒక ఉంది. అన్ని అరేంజ్మెంట్ చూసి మేము సాటిస్ఫైడ్గా ఉన్నాము. ఇప్పుడు మా ఒకటే రిక్వెస్ట్, అట్లా కలెక్టర్ గారు చెప్పారు, ఇచ్చిన పద్ధతి పరంగా మీరు రండి. ఇక్కడ ప్లేస్ కొంచెం నేరోగా ఉంది, సో ఒక పద్ధతి పరంగా వస్తే అందరికీ కంఫర్టబుల్గా నిమజ్జనం చేసుకోవచ్చు. ఇదే విధంగా ఆ, మన జిల్లాకి వేరే వేరే ప్లేస్లో కూడా అరేంజ్మెంట్ ఎట్లా ఉంది, నిమజ్జనం పాయింట్కి వెళ్ళి మేము విజిట్ చేస్తున్నాము. Thank you.